బై ఎలక్షన్లో నేను పోటీ చేశా, ఓడిపోయా. ఓడిపోయిన తర్వాత సొసైటీ ఎలక్షన్లు వచ్చినాయి. దానికి కూడా మా వాళ్ళందరినీ పిలిచి ఏం కావాలో చెప్పండి అని చెప్పేసి వాళ్ళందరికీ నేను వెనకాలండి ఖర్చు పెట్టుకున్నా. ఆ తర్వాత పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వరుసగా బై ఎలక్షన్ దగ్గర ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మళ్ళీ ఎలక్షన్ 2014 జనరల్ ఎలక్షన్. అక్కడి నుంచి ఏ రోజు నేను కాన్స్టిట్యున్సీ వదిలిపోవాలా, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకున్నా. 14లో కూడా నేను టికెట్ అడగల, 19లో కూడా నేను టికెట్ అడగల. 19లో నేను వద్దని చెప్పా, నాకు వద్దు సార్, నేను నా ఇబ్బందుల్లో ఉన్నాను, నా కంపెనీ దెబ్బతింది, నేను పెట్టుకోవాలని చెప్పి.